హాయ్, హలో, నమస్తే. నేను మీ Viveka. Welcome to Akshara channel అండి. ఇవాళ స్ప్రౌట్స్తో రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తానండి. ఇదిగోండి, స్ప్రౌట్స్ వచ్చేసాయి రాగులకి. వీటిని ఒక 8-9 గంటల వరకు నానబెట్టుకుని నెక్స్ట్ డేనే వాటిని మన స్ప్రౌట్స్కి ఒక క్లాత్లో వేసి కట్టామంటే స్ప్రౌట్స్గా వస్తాయండి. అవి ఆ విధంగా వస్తాయి మంచిగా. అవి వచ్చిన తర్వాత ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ వేసుకొని, ఎండలో అవసరం లేదు, ఫ్యాన్ కిందనే ఒక 2-3 గంటలు తడిపోయేంత వరకు మంచిగా ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మీరు కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. దీన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎముకలు కూడా దృఢంగా ఉంటాయండి. వాటిని ఏం చేయాలంటే కొన్ని కొన్నిగా వేయించుకుందామండి. నేను కొన్ని కొన్ని వేయించుకుంటున్నాను. అవి వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తాయండి. చాలా సువాసన లాగా మంచిగా అనిపిస్తుంది. వేయించుతుంటే మనకు అర్థమైపోతుందండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ ఉన్నాయండి వీటిలో. వీటిలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి డైలీ మనం ఇలా ఇచ్చామంటే, రోజుకు ఒక గ్లాస్ ఇచ్చామంటే వాళ్ళ ఎముకలు దృఢంగా ఉంటాయండి. ఎటువంటి బలహీన పడిపోరు పిల్లలు. బయట నుంచి అవి ఇవి పౌడర్స్ తెచ్చి పాలలో కలిపే బదులు మనం ఇలానే డైలీ ఒక గ్లాస్ ఇచ్చామంటే పిల్లలు చాలా ఎదుగుదల కూడా మంచిగా ఉంటుందండి. అన్నీ వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చల్లగా కావాలండి అవన్నీ. మొత్తం ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాతనే మనం మిక్సీ పట్టేసుకోవాలి. రాగి పిండిలో విటమిన్ సి కూడా చాలా ఉంటుందండి. ఇది ఎదిగే పిల్లలకు, ఎదుగుతున్న పిల్లలకి డైలీ ఒక గ్లాస్ ఇచ్చామంటే ఉన్నదానికంటే మంచిగా ఎదుగుతారండి పిల్లలు. ఎత్తు కూడా, హైట్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది పిల్లలకి. మంచిగా నాకు చల్లగా అయిపోయినా నేను కొన్ని కొన్ని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఒకవేళ మీకు మిక్సీ ప్రాబ్లం అనిపిస్తే బయట కూడా మనం ఇచ్చుకోవచ్చు. మిల్లులోకి ఇచ్చుకొని మనం దీన్ని గ్రైండ్ చేయించుకోవచ్చు అండి. ఒకవేళ కష్టం అనుకుంటే ఇలా కొన్ని కొన్ని పట్టుకొని ఇట్లా మనం జల్లెడ చేసుకోవాలండి. మొత్తం ఇట్లా పిండి జల్లెడ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే మాత్రం బయట ఇచ్చేసుకోండి. లేదు అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు మనం, ఏం ప్రాబ్లం లేదు. చూసారండి, నాకు ఇంత పిండి వచ్చేసింది. చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. పిల్లలకు కానీ మనకు కానీ ఇంటిలో బాధికి మంచిగా ఉంటుందండి. డైలీ చేసుకోండి. డైలీ ఇలా తాగటం వల్ల చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. నేను ఈ పిండిని ఇట్లా ఒక బాక్స్లో కూడా వేసుకోవచ్చు, ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు నాకు మా పాపకి ప్రిపేర్ చేస్తున్నానండి జావా. ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను.
అండి. ఇది డైలీ తాగటం వల్ల ఏంటో తెలుసండి, జుట్టుకు కానీ చర్మం కానీ చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. చర్మ సౌందర్యం కూడా పెరుగుతుంది, వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఇది వెయిట్ లాస్ అవయవాలు కూడా చాలా చాలా యూజ్గా ఉంటుందండి. మళ్ళీ ఇందులో షుగర్ పేషెంట్ వాళ్ళు కూడా ఇది చాలా అంటే చాలా బెనిఫిట్ అండి దీనివల్ల. అందులో ఒకటి మనం స్ప్రౌట్స్ చేసుకొని ఇలా పౌడర్ చేసుకున్నాం కదండి, నేను ఇలా కలుపుకున్నానండి. మీరు కూడా ఇలానే కలిపేసేసుకోండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి కలుపుతుంటేనే. నేను ఒక బౌల్లోని వాటర్ తీసుకుని దాన్ని బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ అయిన తర్వాత మనం కలిపిన పిండిని అందులో పోసుకోవాలండి. మనం బయట కొనుక్కొచ్చుకున్న దానికి ఇంట్లో తయారు చేసుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. చూడండి ఎంత ఎర్రగా ఎంత బాగుందో. ఇలా కలుపుకోండి. సాల్ట్ కావాలంటే వేసుకోండి, లేదంటే అలా కూడా తాగేయచ్చు. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఎనీ టైం ఏదో ఒక టైంలో మనం ఇలా తాగామంటే హెల్త్ పరంగా బాగుంటామండి. ఇట్లా బాయిల్ అవ్వాలండి మంచిగా. మనం బయట హార్లిక్స్ కొన్న స్మెల్ వస్తుందండి. హార్లిక్స్ తాగుతుంటే ఎలా ఉంటుందో అలాంటి స్మెల్ వస్తుంది, మంచిగా ఉంది స్మెల్ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు తాగేటప్పుడు. ఇలానే తయారు చేసుకోండి. నాకు నా పాపకి వేస్తున్నానండి నేను గ్లాస్లో. ఏముందండి, కాళ్ళ నొప్పులు అవన్నీ బాధపడుతూ ఉంటారు పిల్లలు. మనం హాస్పిటల్ చుట్టూ తిరగాలన్నా కూడా ఇబ్బంది. ఒకవేళ కింద పడిన ఎముకలు బోన్స్ ఇరిగినా మనకి మళ్ళీ ప్రాబ్లం. ఇలాంటివి ఇచ్చామంటే ఎముకలు కూడా స్ట్రాంగ్ ఉంటాయండి, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. నేను కార్డ్ వేసుకుని ఇంకా పెరిగేసుకుంటున్నానండి. కార్డ్ చలవ చేస్తుంది అంటారు కదా, కార్డ్ కూడా వేసుకుంటున్నాను నేను. మా పాపకేమో లెమన్ కావాలి, నాకేమో కార్డ్ వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకొని నేను లెమన్ వేస్తున్నానండి పాపకి. ఒకవేళ మీకు ఏది ఇష్టం అనుకుంటే అది వేసుకొని తాగొచ్చండి. డైలీ ఒక 1 గ్లాస్ ఇలా తాగండి. మనం ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదండి. విటమిన్ సి కోసం కానీ, ఐరన్ కోసం కానీ, కాల్షియం కోసం కానీ అన్నీ ఇందులో దొరుకుతాయి. మా పాప తాగుతుందండి, ఇస్తున్నాను తనకి, బాగుందని చెప్తున్నారు. డైలీ ఒక గ్లాస్ ఇస్తానండి ఇలానే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.